Welcome to my channel Visakha Homes. నేను మరొకసారి మీ ముందుకు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ని అయితే తీసుకొచ్చానండి. మీరు చూడ చూడొచ్చు. ఇదైతే G plus one house అనమాట. కిందన ఒకటి ఉంటుంది, ఒక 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 హౌస్ ఉంటుంది, పైన ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ ఉంటుంది అనమాట. దీనికి ఇంకా కార్ పార్కింగ్ కానీ ఇటువంటి ఏం లేవన్నమాట. డైరెక్ట్గా జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక మనకి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, దీనిపైన ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఉంటుందన్నమాట. ఆ పైన ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్నే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇదైతే హాల్ అన్నమాట అండి. ఇది మీరు చూడొచ్చు. హాల్లో ఒక సింక్ ఉంది. మంచి వెంటిలేషన్ కోసం మనకు ఒక విండో అయితే ఉందన్నమాట. అక్కడ మీరు చూడొచ్చు, ఇది టీవీ యూనిట్ అండి. మన హాల్ నుంచి మనం ఒక్కసారి ఒక ఫస్ట్ బెడ్రూమ్కి వెళ్ళినట్లయితే ఫస్ట్ బెడ్రూమ్కి హాల్కి మధ్యలో ఒక స్మాల్ స్పేస్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ మనం ఏమైనా చెప్పులు గట్టా తీసి పెట్టుకొని, అంటే ఒక చెప్పుల ర్యాక్ అయితే ఉందన్నమాట అండి. ఇది అది పెట్టేసుకొని మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనండి. ఇది ఒక అంటే మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే కొంచెం పెద్ద బెడ్రూమ్ అనమాట. With plywood cupboards, open door కబోర్డ్స్తో కలిపి విత్ అటాచ్డ్ టాయిలెట్స్తో మనకి ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్ అనేది మనకు డిజైన్ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క బెడ్రూమ్లో ఎటువంటి ఫాల్ సీలింగ్ లాంటిది ఏం లేదండి. చూడొచ్చు మీరు, ఇది బాత్రూమ్ అనమాట, అటాచ్డ్ టాయిలెట్స్ ఇవి. మీరు చూస్తే ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇదండి మీ టాయిలెట్స్ పూర్తి చూడొచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఉన్నటువంటి టాయిలెట్స్ అన్నమాట. దానికి మనకి సింక్ షవర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు మళ్ళీ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వెళ్ళి హాల్ నుంచి ఇప్పుడు మనం ఒకసారి చూసుకున్నట్లయితే కిచెన్ అండి. ఇది కిచెన్ చూసుకోవచ్చు ఇక్కడ మీరు. మళ్ళీ కిచెన్ నుంచి మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్తాం అనమాట. మీరు ఒకసారి బాగా గమనించినట్లయితే ఇదైతే మీరు ఒకసారి కిచెన్ చూడండి. కిచెన్ అంటే మనకు హాల్కి సెకండ్ బెడ్రూమ్కి మధ్యలో కిచెన్ ఉంటుందన్నమాట. ఇది కిచెన్ అనమాట. ఇక్కడ మన కిచెన్ కూడా ఏంటంటే కిచెన్ దగ్గర విండో అయితే ఇవ్వడం జరిగింది ఒకటి. అంటే స్మాల్ స్పేస్ అండి, చాలా చిన్నదనమాట. ఇదైతే మనకి ప్రెజెంటు ఫిఫ్టీన్ ల్యాక్స్కి అయితే మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. ఓన్లీ సెకండ్ ఫ్లోర్ మాత్రమే. దీనికి ఇంకా పైన కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఎటువంటి పర్మిషన్స్ లేవన్నమాట. అందువల్ల ఏంటంటే తర్వాత మీరు ఏమైనా పైన ఇది చూ చూడొచ్చు, సెకండ్ సెకండ్ బెడ్రూమ్ అనమాట. మీరు ఏమైనా ఇంకా పైన కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కింద ఉన్న వాళ్ళు మీరు మాట్లాడుకొని పర్మిషన్స్ తీసుకొని ఇద్దరు డబ్బులు వేసుకొని పైన కట్టుకోవచ్చు అనమాట.
ఇదండి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనమాట. ఇది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్స్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే సెకండ్ బెడ్రూమ్కి ఆనుకొని ఒక బాల్కనీ అయితే ఉందన్నమాట. అయితే ఈ ఫ్లాట్ డీటెయిల్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క ఫ్లాట్ మనకి పదిహేను లక్షలకైతే మనకి సేల్కి అయితే ఉందన్నమాట. ఇది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నిన్న మనం చూసాం ఒక కార్ షా మన పిఎం పాలెం స్టేడియం దగ్గర నుంచి ఒక ఫ్లాట్ అనేది నిన్న వీడియోలో చూసామన్నమాట. ఇది కార్ షెడ్ దగ్గర కార్ షెడ్ నుంచి more super market back side అయితే ఈ యొక్క హౌస్ అనేది మనకి ఉందన్నమాట. ఇది వాళ్ళు ఏంటంటే పైన కింద ఉండడం కోసం వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, అంటే మీరు ఒక కరెక్ట్ చెప్పాలంటే ఈ హౌస్ ఎక్కడ ఉందంటే వాంబ వాంబే కాలనీ వెళ్ళే రూట్లో ఉందన్నమాట. అయితే ఈ యొక్క హౌస్ డిస్మెంటల్ వాల్యూ అనేది మీ కింద ఉన్నటువంటి వాళ్ళకి, అంటే ఈ హౌస్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళకి మీకు సమానంగా ఉంటుందన్నమాట. అంటే land cost in case final స్టేజ్లో ల్యాండ్ కాస్ట్ ల్యాండ్ ఏంటంటే మీ యొక్క ఈ యొక్క కిందన ఉన్నటువంటి వాళ్ళకి మీకు సమాన హక్కులు అనేవి ఉంటాయి అన్నమాట. మీరు ఇంకా ఏమైనా స్టెప్ తీసుకొని పైన ఇంకో ఏమైనా ఫ్లోర్ వేసుకుని, అంటే పర్మిషన్స్ తీసుకొని ఫ్లోర్ వేసుకోవాలనుకుంటే మీరిద్దరూ కూడా అంగీకారంతో ఇంకొక ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు విత్ పర్మిషన్స్ తీసుకొని. ఇదండి ఆ యొక్క ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా చూడవచ్చు. ఇది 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 సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఒకసారి బయటికి వెళ్దాం అనమాట. సెకండ్ బెడ్రూము, ఇదైతే కిచెను మీరు చూడొచ్చు. ఇది వచ్చేస్తే మనకి హాలు. చూసుకున్నట్లయితే దాని పక్కనే ఉన్నటువంటిది అది చూస్తే మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. మేము ఇంతకు ఫస్ట్ వచ్చిన వెంటనే చూసినాము కదా. ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఫ్లాట్ నుంచి బయటకు వెళ్తున్నాం అనమాట. అది ఎంట్రన్స్ అనమాట.